మారుతున్న జీవన శైలి నేపథ్యంలో ఈ మధ్యన చాలా ఎమర్జెన్సీ చికిత్సలు అవసరం అవుతున్నాయి. ఇమీడియట్గా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ చేయడం కానీ, లేదంటే లివర్ మార్పిడి చేయడం కానీ. అయితే ఇందులో కూడా ఇలాంటి సందర్భాల్లో ఒక అత్యవసర చికిత్సకు సంబంధించి ఒక నిబంధన ఉందంట. దాని పేరే సూపర్ అర్జెంట్ కేటగిరీ. అయితే ఇది ఇప్పుడు కొత్తగా ఉన్నది కాదు, నాకు తెలిసి ఎప్పటి నుంచో ఉంది. ఈ సూపర్ అర్జెంట్ కేటగిరీలో ఎవరికైనా అత్యవసరం అయితే ఇమీడియట్గా వాళ్ళకి ముందు ఆపరేషన్ చేసి వాళ్ళని బతికించాలి. ఇది ఎప్పటి నుంచో ఉన్న మెడికల్లో ఉన్న నిబంధన. అయితే ఇది కొత్తగా వచ్చింది ఏం కాదు. అయితే ఇప్పుడు ఇక నుంచి దీన్ని ఉపయోగిస్తున్నారట. ఇప్పుడు తాజాగా తీవ్ర అవస్థతో కాలేయానికి ముప్పు ఏర్పడి ప్రాణం నిలిపేందుకు అత్యవసరంగా లివర్ మార్పిడి చేయాల్సిన రోగులకు ఈ సూపర్ అర్జెంట్ కేటగిరీ అనేది అండగా నిలుస్తుంది. అవయవ దానంలో ఈ నిబంధన ఎప్పటి నుంచో ఉంది. అయితే చాలా మందికి దీన్ని అవగాహన లేక వినియోగించుకోవట్లేదు. ఇటీవల ఉస్మానియా ఆసుపత్రిలో ఒక ఇంజనీరింగ్ విద్యార్థినికి వైద్యులు ఇదే కేటగిరీ కింద కాలేయాన్ని అమర్చి ఆమె ప్రాణాలను కాపాడారట. దాంతో మళ్ళీ మరొకసారి ఈ నిబంధనను అయితే తెర మీద తీసుకొచ్చారు. అవయవ మార్పిడి అవసరమైన వారికి దాతల నుంచి రెండు రకాలుగా సేకరిస్తూ ఉంటారు, సేకరించి అందిస్తూ ఉంటారు. ఒకటి జీవన్ దాన్ ట్రస్ట్, ఇది అందరికీ తెలుసు. జీవన్ దాన్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి ఒక రకంగా సమన్వయం చేస్తుంది. బ్రెయిన్ డెడ్ అయిన దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి ఆ అవయవాలను సేకరించి ఇమీడియట్గా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి కేటాయిస్తారు. రోగి కుటుంబ సభ్యులు ముందుకొస్తే గనక సగం కాలేయం అలాగే ఒక కిడ్నీ సేకరించి మార్పిడి చేసేందుకు ద్వితీయ ప్రాధాన్యం ఇస్తారు. అలాగే మొదటి కేటగిరీలో అవయవం పొందేందుకు కొన్నిసార్లు ఏడాది లేదంటే రెండేళ్ళు ఇలా వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇమీడియట్గా అవయవదానం చేసే వాళ్ళు ఉన్నా సరే ఈ జీవన్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు మాత్రమే వాళ్ళ అవయవాలు తీస్తారు. అప్పుడు ఈ కిడ్నీయో లివరో కావాల్సిన వాళ్ళు వెయిట్ చేయాలి, అలాంటి దాతల కోసం వెయిట్ చేయాలి. అది ఏడాది పట్టచ్చు, రెండేళ్ళు పట్టచ్చు, ఎన్నేళ్ళైనా పట్టచ్చు. అయితే కిడ్నీలు పాడైపోతే డయాలసిస్తో కొన్నేళ్ల పాటు నెట్టుకు రా వస్తారు. కాలేయం పాడైతే కొన్నిసార్లు ఇరవై నాలుగు గంటల్లోనే ఇమీడియట్గా ఆ అవయవం చేంజ్ చేయాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కాలేయ మార్పిడి కోసం ఈ సూపర్ అర్జెంట్ కేటగిరీ కింద ప్రత్యేక వెసులుబాటు కల్పించారు. వైరల్ హెపటైటిస్ లాంటి పరిస్థితుల్లో పదిహేను శాతం మందిలో ఈ కాలేయం పూర్తిగా పనిచేయడం ఆగిపోద్దట. కొన్ని ఇన్ఫెక్షన్లు, క్యాన్సర్లు వేగంగా వ్యాపించి కాలేయాన్ని దెబ్బతీస్తాయి. రోగిలో ఈ కాలేయ వ్యాధి తీవ్రతను అంచనా వేసే ఈ ఎంఈఎల్డి స్కోరు ముప్పై ఐదు కనుక దాటితే లివర్ పనిచేయదు. ఈ మూడు సందర్భాల్లో కూడా ఈ సూపర్ అర్జెంట్ కేటగిరీని వర్తింప చేయొచ్చు అనేది ఇప్పుడు తాజాగా ఉస్మానియా ఆసుపత్రిలో ఈ కేటగిరీని ఉపయోగించి ఒక విద్యార్థిని, ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థిని అయితే అక్కడ వైద్యులు బతికించారు. నిజంగా హ్యాట్సాప్. అదే నేపథ్యంలో ఇక నుంచి ఎవరికైనా ఇలాంటి పరిస్థితులు వస్తే ఈ కేటగిరీని ఉపయోగించుకోవచ్చు. జీవన్ దాన్ ట్రస్ట్ ద్వారా ఎవరైనా అవయవ దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందే నమోదు చేసుకుంటారు. అత్యవసరం అయితే, వీళ్ళు ఇక్కడ రాసింది అదే, అత్యవసరం అయితే అది కూడా రెండో అంటే ద్వితీయ ప్రాధాన్యం, ఒక కిడ్నీ కానీ సేకరించి ఇమీడియట్గా వాళ్ళకి అమరుస్తారు ఒకవేళ అక్కడ దాతలు ఒప్పుకుంటే.